Hi friends, this is Safia from UCMAS International Abacus. కదిరిలో you AB institute ఉంది. ఏబి ఇన్స్టిట్యూట్లో మీకు ప్రతి ఒక్కటి కూడా మీకు అన్ని ఎడ్యుకేషన్కి ఫీల్డ్ ఎడ్యుకేషన్కి సంబంధించినది మీకు ఏబి ఇన్స్టిట్యూట్లో దొరుకుతాయి. దీంట్లో మీకు యూసిమాస్ అబాకస్ ఉంటుంది. UCMAS abacus means international abacus. ఈ అబాకస్లో మీకు సిక్స్ ఫింగర్స్ ప్రోగ్రామ్స్ చేపిస్తాం కాబట్టి మీకు పిల్లలకి టూ సైడ్స్ బ్రెయిన్ అలర్ట్ అయ్యి పిల్లలు షార్ప్గా అయ్యేసి వాళ్ళకి ఆ, ప్రతి ఒక్క సబ్జెక్ట్లో కూడా ఇంప్రూవ్ అవుతారు. స్టాప్ కరో. Hi friends, this is Safia from Kadiri. కదిరిలో మీకు ఏబి ఇన్స్టిట్యూట్ ఉంది. ఏబి ఇన్స్టిట్యూట్లో మీకు abacus, hand writing, Vedic maths institute కూడా ఉంటుంది. మీకు నెక్స్ట్ ఐఐటి ఫౌండేషన్ కూడా దొరుకుతుంది. ఫస్ట్ ఏమంటే మీకు అబాకస్ అనేది యూసిమాస్ ఇంటర్నేషనల్ అబాకస్. ఈ అబాకస్లో పిల్లలకి మేము సిక్స్ ఫింగర్స్ ప్రోగ్రామ్ చెప్తాము. ఈ సిక్స్ ఫింగర్స్ యూజెస్ ఏమంటే పిల్లలకి మ్యాథ్స్తో పాటు హోల్ బ్రెయిన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటాము. హోల్ బ్రెయిన్ అబాకస్ మీన్స్ మీకు దీనికి ఈ టూల్కి అబాకస్ అంటాము. నైంటీ త్రీలో ఫోర్ టూ ఫింగర్స్తో స్టార్ట్ అయింది. నైంటీ సెవెన్లో ఫోర్ ఫింగర్స్. యూసీ మ్యాథ్స్లో ఒకటే మీకు టూ థౌజండ్ టూ థౌజండ్ థర్టీన్లో సిక్స్ ఫింగర్తో యూస్ చేస్తున్నాం. ఈ సిక్స్ ఫింగర్స్ యూస్ ఏమంటే పిల్లలకి మ్యాథ్స్తో పాటు హోల్ బ్రెయిన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటాము. ఎలా అంటే పిల్లలు two hands six fingers use చేస్తాం కాబట్టి పిల్లలకి టూ సైడ్స్ బ్రెయిన్ అలర్ట్ alert అవుతాయి. వాళ్ళకి ఎలా అంటే టూ హ్యాండ్స్ నర్వ్స్ ఆపోజిట్ డైరెక్షన్లో బ్రెయిన్కి కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి వాళ్ళు two two hands six fingers use చేస్తాము. అప్పుడు వాళ్ళకి టూ సైడ్స్ బ్రెయిన్ అలర్ట్ అయ్యి పిల్లలకి మ్యాథ్స్తో పాటు స్కూల్ సబ్జెక్ట్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. ఎలా అంటే యూసీ మ్యాథ్స్లో మీకు టూ అవర్స్ క్లాస్ ఉంటుంది. ప్రతి ఒ- ప్రతి వీక్లో త్రీ క్లాసెస్ ఉంటాయి. టూ అవర్స్ క్లాస్లో మీకు ఇవన్నీ ఇంప్రూవ్ చేయాల్సి ఉంటుంది. Concentration, writing, listening, memory power, visualization, time management. ఎలా అంటే పిల్లలకి మేము వన్ మినిట్లో ఫాస్ట్గా వాళ్ళకి హండ్రెడ్ నెంబర్స్ చెప్పేస్తాం. వాళ్ళు విని రాయాల్సి ఉంటుంది. మీన్స్ that means వాళ్ళు లిజనింగ్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది. నెంబర్స్ ఇంప్రూవ్ అవుతుంది. నెంబర్స్ అంటే వాళ్ళకి మ్యాథ్స్ అంటే నేను నెంబర్స్ నెంబర్స్లో మీకు one two three one to nine వరకు చెప్పేస్తాం. స్పీడ్ ఇంప్రూవ్ చేస్తాము. అండ్ నెక్స్ట్ విజువలైజేషన్. విజువలైజేషన్ ఏమంటే పిల్లలకి అబాకస్ అనేది వాళ్ళకి మైండ్లో ఫిక్స్ అయ్యేసి వాళ్ళు ఎలా eight six five three minus six nine eight seven four five minus eight three, that is Excellent answer.
Forty four ma'am.
మీరు ఇలా అయినా చూడొచ్చు. క్యాప్ క్యాల్కులేటర్లో టైప్ చేయాలంటే కూడా టైం పడుతుంది. వాళ్ళకి ఆన్సర్ చెప్పేకి అంత ఈజీగా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ డబల్ డిజిట్ కూడా చూడొచ్చు మీరు. Twenty five eighty nine minus sixty five twenty three sixty five thirty two forty five, that is Excellent answer.
Two hundred and
ఇలా అయితే మీకు డబల్ డిజిట్లో కూడా పిల్లలు ఇది చ- మామూలుగా చేయాలంటే పిల్లలు నోట్బుక్లో రాసుకొని చేయాల్సి ఉంటుంది. అబాకస్ స్టూడెంట్స్ వాళ్ళు ఫింగర్స్ ఉంటే చాలు, వాళ్ళు చేసేస్తారు. And next fifty two multiplied by nine.
Four hundred sixty eight ma'am.
ఇలా వస్తుందండి. మామూలుగా టూ టు నైన్ టేబుల్స్ చెప్పాలంటే పిల్లలకి రావు. ఫిఫ్టీ టూ టేబుల్ కూడా కొన్ని సెకండ్స్లో చెప్పేస్తారు. Ninety eight multiplied by nine.
Eight nine eighty two ma'am.
ఇలా వస్తుందండి. అండ్ నెక్స్ట్ దీనిలో అడిషన్, సబ్ట్రాక్షన్స్, మల్టిప్లై, డివిజన్స్ కూడా వస్తాయి. Four hundred and sixty four divided by four.
One hundred and sixteen ma'am.
ఇలా అండి. డివిజన్స్ కూడా వాళ్ళు ఫింగర్స్తోనే చేసేస్తారు. అంత షార్ప్గా అవుతారు అబాకస్లో పిల్లలు. ఎలా అంటే యూసీ మ్యాథ్స్లో అబాకస్తో పాటు హోల్ బ్రెయిన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇంకా మా ఇన్స్టిట్యూట్లో అయితే మీకు హ్యాండ్ రైటింగ్ కూడా ఉంది. ఇంకా హ్యాండ్ రైటింగ్ చేయాలంటే ఇంకా హ్యాండ్ రైటింగ్లో మీకు త్రీ స్టైల్స్ చెప్తాము. Italic, Lucida, cursive, three styles చెప్తా త్రీ స్టైల్స్ చెప్పేస్తాము పిల్లలకి. వాళ్ళకి మెస్సీ హ్యాండ్ రైటింగ్తో చేంజ్ అయ్యి ఎయిట్ డేస్లో ఛాలెంజ్ తీసుకొని వాళ్ళకి మేము ఎలా అంటే వాళ్ళ before and after hand writing changes చూపిస్తాము. Now you can see that Shiva, come here. How you are writing before, Shiva? Where is your four line notebook? Four lines stop కరో. యూసీ మాస్లో మేము competition yearly once four types of competition conduct చేస్తాము. One is state level competition that that is conducted in గుంటూరులో మేము కండక్ట్ చేస్తాము. And next N L C means national level competition, అవి మేము గుజరాత్లో కండక్ట్ చేస్తాము. And next I L C means I L C మీకు ఎక్కడైనా రావచ్చు, ఏ కంట్రీలో అయినా రావచ్చు. లాస్ట్ ఇయర్ మేము ఢిల్లీకి వెళ్ళి అక్కడ నుంచి మేము ట్రోఫీస్ తీసుకొచ్చుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే ఈ ఇయర్ మేము ఐఎల్సి కాంపిటీషన్స్కి యూరప్కి పో యూరప్లో అవి ఉన్నాయి, యూరప్కి వెళ్తున్నాము. అండ్ నెక్స్ట్ దీంట్లో మీకు fourth competition is I G E. I G E means international grading exam. దీంట్లో మీకు ఆ సర్టిఫికేట్స్ వచ్చినాయనుకో, మీకు లైక్ ఎన్ఎన్ ఎన్సిసి గేమ్స్లో సర్టిఫికేట్ వస్తే మీకు ఎలా పర్సంటేజ్ వస్తాయో, హయ్యర్ స్టడీస్లో ఎలా పర్సంటేజ్ వస్తుందో అలా మీకు ఈ సర్టిఫికేట్ వచ్చింది అనుకోండి, ఐజీ సర్టిఫికేట్ వస్తే ఈ సర్టిఫికేట్ కూడా అంతే వాల్యూ ఉంటుంది. ఇది ఎలా అంటే సైంటిఫికల్గా ప్రూవ్ అయింది. మాది యూసీ మాస్ అనేది పిల్లలకి హోల్ బ్రెయిన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని. దిస్ ఇది ఇలా ఉంటుంది. ఇది స్కాన్ చేసుకున్న మీరు గూగుల్లో మీకు యూసీ మాస్ గురించి మొత్తం వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఒక యూనివర్సిటీ ద్వారా మాకు సైంటిఫికల్గా ప్రూవ్ అయింది. ఎలా రీసెర్చ్ అయింది, రీసెర్చ్ అయిన తర్వాత మాకు ఈ ఈ సర్టిఫికేట్స్ వచ్చినాయి. మీకు ఎలా అంటే అబాకస్తో పిల్లలు హోల్ బ్రెయిన్ డెవలప్మెంట్, మ్యాథ్స్తో పాటు హోల్ బ్రెయిన్ డెవలప్మెంట్ వేరే సబ్జెక్ట్స్లో కూడా ఇంప్రూవ్ అవుతాయని దీంట్లో మాకు కన్ కన్ఫామ్ అయిందండి.
मैं बारी.
Before she is writing like this, now she is writing like this. అంటే మీకు ఎయిట్ డేస్లో మేము before hand writing, after hand రైటింగ్కి changes చూపిస్తాము. ఇది this is Lucida handwriting and we are teaching cursive and italic also. అలా మా దగ్గర హ్యాండ్ రైటింగ్ అబాకస్ కూడా ఉంది. And next Vedic maths. Vedic maths అంటే మా- మీకు ninth class, eighth, ninth, tenth పిల్లలకి వేదిక్ మ్యాథ్స్ చెప్తాము. అది కూడా షార్ట్ ఫామ్ ఆఫ్ మ్యాథ్సే ఉంటుంది. పిల్లలకి స్పీడ్, అక్యూరసీ అన్నీ వాళ్ళకి ఇంప్రూవ్ అవుతాయి. ఎందుకంటే టెన్త్ తర్వాత వాళ్ళు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినా వాళ్ళకి పైన క్వశ్చన్ ఉంటుంది, కింద ఆప్షన్స్ వస్తాయి. ఆ ఆప్షన్లో ఏదో ఒక ఆన్సర్ వాళ్ళు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ దాంట్లో వాళ్ళు ఒక ఆన్సర్ చూస్ చేసుకోవాలంటే ఒక వర్కింగ్ ప్రాబ్లం మొత్తం వాళ్ళు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఆ వర్కింగ్ ప్రాబ్లం చేయాలంటే అట్లీస్ట్ వాళ్ళు ఫోర్ ఫైవ్ మినిట్స్ తీసుకుంటారు. Abacus students, Vedic maths students అయితే టూ త్రీ మినిట్స్లో టెన్ స్టెప్స్ ఒక ప్రాబ్లం టూ are three స్టెప్స్లో complete చేసేస్తారు. అలా వాళ్ళకి షార్ట్ ఫామ్స్ అంతా వచ్చేసాయి. అలా పిల్లలకి మ్యాథ్స్లో ఇంప్రూవ్ అవుతాయి. నెక్స్ట్ ఫర్దర్ వాళ్ళకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా వాళ్ళకి భయం లేకుండా చేసుకుంటారు. ఇంకా మా దగ్గర ఇన్స్టిట్యూట్ ఉంది, ట్యూషన్స్ ఉన్నాయి. ట్యూషన్స్ మీన్స్ మీకు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ క్లాస్ వైజ్గా పెట్టుకుంటాము. నర్సరీ నుంచి మాకు టెన్త్ వరకు ఉంది. అండ్ నెక్స్ట్ ఐఐటి ఫౌండేషన్ కూడా ఉంది మా దగ్గర. ఐఐటి ఫౌండేషన్ అంటే bridge course, means physics, chemistry, maths చెప్తాము సిక్స్ టు నైన్త్ వరకు పిల్లలకి. వాళ్ళకి సబ్జెక్ట్ స్కూల్లో వాళ్ళకి స్కూల్కి ఐఐటి ఫౌండేషన్కి డిఫరెన్స్గా చెప్తాం వాళ్ళకి. వాళ్ళకి నెక్స్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా వాళ్ళు ఇంప్రూవ్ కావాలనేసి వాళ్ళకి ఐఐటి ఫౌండేషన్ పెట్టినాము. మీకు ఏదా ఏ ఇన్క్వైరీ కావాలంటే మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you. మా number eight three seven four nine eight double three four two.